పురుషులకు పురుషాంగం మీద ఫోర్ స్కీమ్ రాగా కఠినంగా ఉన్నట్లయితే దానికి సర్కంసిజన్ చేయించడం, ముఖ్యంగా ఈ శస్త్రచికిత్స చేయడం చాలా అవసరం. త్వరగా కోలుకోవడానికి జాగ్రత్తలు అవసరం అనేది చాలా ముఖ్యం. చాలా స్పష్టంగా చూడబోతున్నాం. ఖచ్చితంగా మనం చర్చించని విషయాలు చాలా ఉన్నాయి. మా ఛానల్లో ప్లే జాబితా చూసి స్పష్టంగా తెలుసుకోండి. ఇది చాలా ముఖ్యమైనది. శస్త్రానికి ముందు క్యూబిక్ హెయిర్ షేవ్ చేయాలి. శస్త్రచికిత్సకు ముందు శుభ్రత పాటించండి. నిర్వహించడానికి శస్త్రచికిత్స అప్పుడు మనం క్లీనింగ్ ప్రొసీజర్ అన్ని చేయడం శస్త్రచికిత్సకు అవసరం. అప్పుడు ఇన్ఫెక్షన్ లేకుండా త్వరగా నయం. ఈ జుట్టు మారడం కోసం షేవింగ్ చాలా ముఖ్యం. రెండవ ముఖ్యమైన విషయం మనది టైట్ అండర్ గార్మెంట్స్ వాడకుండా వదులుగా వాడండి. లోడ్ సర్క్యులేషన్ బాగానే ఉంది వచ్చాము. శుభ్రత నిర్వహించడం సులభం. మనం ఈ శస్త్రచికిత్స వేగంగా కోలుకుంటారు. పనికి వచ్చేటప్పుడు యూజువల్ అండర్ గార్మెంట్స్ వేసుకోవాలి. ప్రారంభిద్దాం. ఈ పరిస్థితిలో కఠిన అండర్ గార్మెంట్స్ వస్తాయి. అన్నింటికన్నా మంచిది మూడవది మన దగ్గరకు రావడమే ముఖ్యమైన విషయం. సెక్సువల్ కాంటాక్ట్ మరియు మాస్టర్బేషన్ చేయడం తగ్గించాలి. పదిహేను రోజులు వాయిదా. ఎందుకంటే పెన్నిస్ పెరిగేటప్పుడు ఆ తయ్యళ్ళు లేదా స్టాప్లర్లు అప్పుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాంటి పరిస్థితి ఉంది, ఖచ్చితంగా మనం నివారించాలి. నాలుగవది పెన్నిస్ ఫోర్స్ కి తీసుకున్న తర్వాత పెన్నిస్ టిప్, పెన్నిస్ గ్లాన్ సున్నితమైన భాగం సున్నితమైన భాగం ఉంటుంది కాబట్టి అలా ఒక పరిస్థితిలో మనం ఏదో వాసెలిన్ జెల్ లేకుండా ఒక లేపనం క్రీమ్ సిఫార్సు చేయబడింది. అది పెట్టేసరికి ఆ సెన్సేషన్ తాత్కాలికంగా తగ్గుతుంది. త్వరలో సాధారణ సంచలనానికి వస్తుంది. తదుపరి ప్రారంభం మాది. శక్తివంతమైన చేసేవారు, జిమ్కు వెళ్లేవారు లేదా బరువులు శక్తివంతమైన శారీరక కార్యకలాపాలు ఉండేవారు అందరూ వచ్చి పనులు కార్యకలాపాలు పది పదిహేను రోజులు నివారించాలి. మైల్డ్గా ఉపయోగించాలి. చర్యలలో పాల్గొనేవారు తార్కాణంగా ఉండాలి. తర్వాత రోజు ఉదయం మీకు సాధారణ పనికి రావడం వచ్చింది మరియు గాయాల సంరక్షణ వచ్చింది. కంపల్సరీగా అది ఒక ప్రాపర్ గాప్ వాష్ చేయాలి. రోజు రెండు ఐదు సార్లు శుభ్రం చేయాలి. యాంటీబయాటిక్ క్రీమ్ ఉండాలి. గాయం మీద పూస్తే మంచిది. యాంటీబయాటిక్స్ తీసుకోవడం మంచిది. పెయిన్ కిల్లర్స్ తీసుకోవాలి. త్వరగా హీల్ అవ్వడానికి చాలా ముఖ్యమైనది. త్వరగా హీల్ అవ్వడానికి తర్వాత మనం అలార్మింగ్ సిమ్టమ్స్ తెలుసుకోండి. సర్జరీ శస్త్రచికిత్స కొన్ని విషయాలు ఉండాలి. డాక్టర్ను చూడాలి, చూసుకోండి. అలార్మింగ్ సిమ్టమ్స్ సాధారణంగా వస్తాయి. ఐదు శాతం సమస్యలు ఉండవు. తొంభై ఐదు శాతం కొందరికి రక్తస్రావం కావచ్చు, ఇన్ఫెక్షన్ కావచ్చు, స్వెల్లింగ్ కావచ్చు, ఏదైనా సీక్రేషన్స్ ఒక నీరు మాదిరిగా చీము వంటి స్రావం చెప్పవచ్చు. కొన్ని గాయాలు ఆరవ కోసం ఆ పది రోజులు కాకుండా డిలే అవ్వచ్చు. ఈ రకమైన ఐదు టాపిక్స్ విషయాలే ఉండితే ఖచ్చితంగా ఆ డాక్టర్ వచ్చి మీరు మళ్ళీ రిఫిట్ చూసుకోవాలి. దానికి చికిత్స అవసరం.
చాలా చాలా అవసరమైన ఫిమోసిస్ తీసుకుంటుంది. శస్త్రచికిత్స చేసిన తర్వాత ముగిసిన వెంటనే ముప్పై నిమిషాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏడు విషయాలు మీరు కేర్ తీసుకోవాలి అవసరం చెబుతాను, అర్థం చేసుకోండి. మొదటిది ముఖ్యమైనది రాండి మన డ్రెస్ చేయడం. ఆ డ్రెస్ తట్టుగా లేదా సడలుగా ఉండకూడదు. ఇది గట్టిగా ఉండకూడదు. మన పురుషాంగానికి రక్త సరఫరా కమ్మి లేదా సడలుగా ఉంటే అది రక్తస్రావం ఆపకుండా బ్లీడ్ అవ్వచ్చు, రక్తస్రావం కావచ్చు. రెండవ ముఖ్యమైనది సరైన యాంటీబయాటిక్ ఉంచాలి. జాగ్రత్తగా చేయాలి. రక్తస్రావం లేదా స్వెల్లింగ్ ఉందా చూడండి. ముఖ్యమైనది రక్తస్రావం, రక్త నష్టం, స్వెల్లింగ్ అంటే డ్రెస్ చేయడం. రక్తం చెరువులుగా మారినప్పుడు మనకు తెలుసు, దాన్ని పదిహేను నిమిషాల ఇరవై నిమిషాల వరకు చూసుకోవాలి. నాలుగవ విషయం మూత్రం. మూత్రం అదుపులో ఉంచడం పోవచ్చు. మూత్రం రాండి డ్రెస్ పట్టు ఉన్నా కూడా అవసరం లేదు. మూత్రం వస్తోంది, నేను ఇన్ఫెక్టివ్ ఫ్లూయిడ్ నా కోసం రేపు డ్రెస్ చేయాలి. పోయే వరకు ఆ మూత్రం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఐదవ విషయం వచ్చి ఆ డ్రెస్సింగ్ తీసేయండి, చేసుకోవచ్చు. లేదు అంటే పక్కన డాక్టర్ అసిస్టెంట్ మూల్యమా దాన్ని చూడవచ్చు. ఆరువది తీసివేసిన తర్వాత ఖచ్చితంగా రక్తస్రావం జరుగుతుంది అని చెప్పాలి. చూడాలి, రక్తస్రావం ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. శుభ్రత ఖచ్చితంగా ఉండాలి. రోజుకు రెండు సార్లు శుభ్రం చేసి క్రీమ్ వేయాలి. గాయం శుభ్రం చేసి క్రీమ్ వేయండి, త్వరగా నయం అవుతుంది. క్రీమ్ చేయవలసిన ఈ ఏడు విషయాలు సరిగ్గా చేస్తే ఆ గాయం సులభం. ఫాస్ట్ హీలింగ్ వీడియో రికార్డులో ఉన్న మా విషయాలు చాలా ఉన్నాయి. అయాల నయం చర్చ, ప్రశ్నలు అడగండి, వ్యాఖ్యానించవద్దు, ప్రశ్నలు అడగండి. జీవనం జీవించండి. ప్రేమతో శుభాకాంక్షలతో Dr Ashok. ధన్యవాదాలు, నమస్కారం.